స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Maoist పార్టీకి దేశవ్యాప్తంగా దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఇప్పటికే ఈరోజు చూసుకున్నట్టయితే 73 మంది కూడా పోలీసుల ఎదుట లొంగిపోయారు. అదేవిధంగా ఒక ఎన్కౌంటర్లో చనిపోతున్న పరిస్థితిని చూస్తున్నాం. దీనికి సంబంధించి స్టేట్ ఏఓబి యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్ మనతో పాటు Sriramula Srinivas ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మావోయిస్టు పార్టీ ఉనికి తగ్గుతుందని అనుకుంటున్నారా? ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మావోయిస్టు ఉద్యమానికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వం అంటే మావోయిస్టు పార్టీ అంటే ఈ దేశ బిడ్డలు, ఈ దేశ మట్టి బిడ్డలు, ఈ దేశ మట్టి బిడ్డల్ని కాల్చి చంపడం అనేది దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళ ద్వారా సమస్య పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఎజెండా ఏమొస్తుంది, వాళ్ళ ఎజెండా మీదకి ఏం తీసుకొస్తారు, ప్రభుత్వం ఏం ఆమోదిస్తుంది, ఎట్లుంటుంది అనే దాంతో చూడాల్సిన అవసరం ఉంది. అయితే అట్లా చేయకుండా ఏం చేస్తుందంటే ఎన్కౌంటర్ పేర కాల్చి చంపడం అనే దాంతో చేస్తుంది. చుట్టుముట్టి అణచివేత కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది. ఈ దేశంలో ఈ దేశ మట్టి బిడ్డల్ని ఈ దేశంలో సైన్యం ద్వారా పారామిలిటరీ బలగాల ద్వారా అణచివేయటం అనేది చేయడం జరుగుతుంది. వాళ్ళని అరెస్ట్ చేసి నువ్వు కోర్టులో హాజరుపరిచి జైళ్ళలో పెట్టాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా చంపేయడం అనేది జరుగుతుంది. అది దుర్మార్గమైంది, దీన్ని ఖండిస్తున్నా. అట్లే మావోయిస్టు ఉనికికి సంబంధించింది అనుకున్నప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటుంటుంది. కాబట్టి అంటే నాయకులు చనిపోతుండ్రు, క్యాడర్ చనిపోతుంది. ఈ మొత్తం ఈ సంవత్సర కాలంలో 200 మంది వరకు దాదాపుగా చనిపోయిన పరిస్థితి ఉంది. దాని యొక్క ప్రభావం ఉద్యమం మీద ఉంటుంది కాబట్టి తీవ్రంగానే ఉంటుంది. అయితే ఏదేమైనప్పటికీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు సమీక్షించుకోవాలి. చంపినంత మాత్రాన నక్సలైట్ సమస్య పరిష్కారం కాదు. నక్సలైట్ సమస్య ఆర్థిక రాజకీయ సమస్య కాబట్టి దీన్ని పరిష్కరించాలనుకున్నప్పుడు చర్చలే పరిష్కారం తప్ప మరొకటి కాదు. అట్నే మావోయిస్టులు కూడా తన ఏదైతే మారుతున్న పరిస్థితులు ఉన్నాయో ఈ దేశ పరిస్థితులకు అనుగుణంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా డిమాండ్ చేస్తుండ్రు. అంటే ఈ మధ్యకాలంలో వాదోపవాదనలు చూసినప్పుడు అరే పాపం 30-40 సంవత్సరాలుగా పనిచేసిన వాళ్ళు చనిపోతూ ఉండ్రు. వాళ్ళు చనిపోకుండా పందా మార్చుకొని పార్లమెంట్ అసెంబ్లీలో వచ్చినట్లయితే, కొట్లాడినట్లయితే అట్లా సమస్యల పరిష్కారం జరగడానికి అవకాశం ఉంటుంది. ఏమాత్రం పరిష్కారం చేసినా కూడా అది ప్రజలకు ప్రయోజనమే ఉంటుంది తప్ప కీడైతే కాదు. కాబట్టి ప్రజల ప్రయోజనార్థం వాళ్ళు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పందా మార్చుకొని రావాల్సిన అవసరం ఉంది. అయితే వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వట్లే ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవాళ చర్చలకు అవకాశం ఇవ్వకుండా చుట్టుముట్టి అణచివేసి చంపే కార్యక్రమం పెడుతుంది. కాబట్టి చావో రేవో అనే పరిస్థితులకు ప్రభుత్వమే తీసుకుపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఇక్కడ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు వాళ్ళందరి యొక్క ఆలోచనను దృష్టిలో ఉంచుకొని వాళ్ళతో చర్చలు జరపడం అనేది మంచిది. మావోయిస్ట్ పార్టీ కూడా సానుకూలంగా ఉంది చర్చలు జరపడానికి, చర్చలకు రావడానికి సానుకూలంగా ఉంది. కాబట్టి చర్చలే పరిష్కారం అనే దాంతో నేను అభిప్రాయపడుతుంది.
అంటే జనజీవన స్రవంతిలో కలవడానికి 73 మంది ఉన్నారు. అందులో 30 మందికి 64 లక్షల రివార్డు ఉంది. అంటే ఉనికి పూర్తిగా కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూడొచ్చు, అంటే 73 మంది అంటే మామూలు విషయం కాదు. అంటే ఎందుకు మావోయిస్ట్ పార్టీ వీడాల్సి వస్తుంది? వారి విషయంలో ఏం చెప్తారు సార్ మీరు?
అంటే ఇప్పుడు 73 మంది అనే దాంతో పోలీసులు ఎవరినైతే ముందుకు తీసుకొచ్చి పెడుతుండ్రో వాళ్ళు ప్రజలు కావచ్చు, మిలీషియా కావచ్చు, లేదా దళ సభ్యులు కావచ్చు, కాకపోవచ్చు. సరే, ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి మావోయిస్ట్ పార్టీని నిర్వీర్యం చేయాలనే ఒక లక్ష్యం పెట్టుకుంది. 2026 మార్చి వరకు నిర్వీర్యం చేస్తామని చెప్తుంది. కానీ అందులో భాగంగా ఈ లెక్కలన్నీ చూపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఎన్కౌంటర్ల సంఖ్య పెరుగుతుంది. ఎన్కౌంటర్లలో కూడా భారీ సంఖ్యలో చనిపోవడం అనేది జరుగుతుంది. ఇది బాధాకరమైన అంశం. కాబట్టి అది ఆ మేరకు మావోయిస్టు పార్టీకి ఉనికికి సంబంధించిన సమస్యే. ఇప్పుడు సుదీర్ఘకాలం 30-40 సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళని మళ్ళీ తయారు చేసుకోవడం అనేది అంత ఆషామాషి అంశం కాదు. కాబట్టి నష్టమే, దానివల్ల భారత విప్లవోద్యమానికి, పీడిత ప్రజలకు కూడా నష్టమే. కాబట్టి ఒకటే మార్గం, ఇంకా వేరే మార్గం లేదు. వాళ్ళు చర్చలకు రావడానికి సిద్ధంగా ఉండరు. ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో ఈ దేశ మట్టి బిడ్డలు కాబట్టి ఈ దేశ బిడ్డలతోటి చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా జాతర పోరాటాలతో చర్చలు జరిపింది. ఇంతకుముందు కూడా చర్చలు జరుపుతాం అనే దాంతో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇప్పుడు మావోయిస్టులు చర్చలకు సిద్ధం అన్న తర్వాత అటు అది మోడీ కానీ అమిత్ షా కానీ నిరాకరించడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. చంపడం అనేది మరింత కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజ్యాంగ ఉల్లంఘన, రాజ్యాంగ పరిరక్షణ కోసం వాళ్ళు చర్చలు జరపడమే ముఖ్యంగా ఉంటుంది. ఈ దేశానికి, ఈ దేశ గౌరవానికి, ప్రతిష్టకు చర్చలే అత్యంత ఆవశ్యకమైనవి.
ఓకే, అంటే హిడ్మా విషయంలో చూసుకోవచ్చు సార్, ఇప్పటికీ మావోయిస్ట్ పార్టీలో చనిపోయిండని కొందరు చెప్తున్నారు. హిడ్మా మంచి ఆపరేషన్ చేస్తాడు, పోలీసులకు చుక్కలు చూపిస్తాడని చెప్తారు. అంటే హిడ్మా ఉన్నారనుకుంటున్నారా, చనిపోయిండు అనుకుంటున్నారా?
ఇప్పుడు హిడ్మా కావచ్చు, మరొకరు కావచ్చు, మొత్తం మీద పార్టీలో సమిష్టి తత్వంతో సమిష్టిగా చర్చించుకొని నిర్ణయించుకొని పనిచేయడం అనేది జరుగుతుంది. హిడ్మా ఉన్నాడా చనిపోయిండా అనేది మనం చెప్పడం కష్టమవుతుంది. ఏదున్నా మీడియా ద్వారా వస్తుంది, ఎవరు చనిపోయినారు ఎవరు చనిపోలేదు. ఆ మీడియా సమాచారాన్ని పట్టి చూసినప్పుడు, అట్నే పార్టీ వైపు నుంచి కూడా వస్తున్న సమాచారాన్ని చూసినప్పుడు హిడ్మా చనిపోయినట్టుగానైతే ఏం లేదు ఒకటి. రెండోది, సరే ఇప్పుడు కొంతమంది వ్యక్తులు కొన్ని విషయాల్లో రాణించగలుగుతారు? అట్లనే దాంతో సరే ఆయన కూడా పార్టీలో ఒక సభ్యుడే, నాయకుడు కాబట్టి ఆయన ఉన్నాడా చనిపోయిండా అని చెప్పడానికి మనకు సరైన ఆధారాలు అయితే ఏం లేవు.
అంటే గ్రామ పంచాయతీ వ్యవస్థ కూడా ప్రస్తుత పరిస్థితిలో కుంటుపడిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి కూడా ఎన్నికలు పెట్టిన పరిస్థితి ఉంది. అంటే బీసీ రిజర్వేషన్ విషయంలో కూడా మనం చూడొచ్చు, 42% బీసీలకు ఇవ్వాలని చెప్పి అన్ని ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తున్నాయి. కానీ ఆచరణ పెట్టడంలో మాత్రం విఫలమవుతున్నాయి అనుకోవచ్చు. ఏం చెప్తారు సార్ బీసీ వివాదంపై?
బీసీ వాదం విషయంలో రేవంత్ రెడ్డి ఏదైతే అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసిండో అట్నే మంత్రిమండలి కూడా దాన్ని ఆమోదించిండు. ఆ తర్వాత గవర్నర్కు పంపించిండ్రు, రాష్ట్రపతి కాడికి పంపించడం, ఇదంతా చూస్తున్నప్పుడు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఒకటి డిమాండ్ చేస్తుంది. ఏమంటుంది? ఈ ప్రతిపక్షాలన్నింటినీ కలిపి ప్రభుత్వం ఒక ఈ గవర్నర్ అది రాష్ట్రపతితో చర్చల కోసం కానీ కేంద్ర ప్రభుత్వంతో చర్చల కోసం కానీ తీసుకెళ్ళినట్లయితే మంచిది. అక్కడ వాళ్ళతోటి కూడా చర్చించినప్పుడు వాళ్ళ వైఖరిని కూడా బట్టబయలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం బీసీ వ్యతిరేక వైఖరిని అవలంబిస్తుంది. మోడీ, షా వీళ్ళు బీసీ వ్యతిరేక వైఖరిని అవలంబిస్తున్నారు. దాంట్లో భాగంగానే మనువాదాన్ని అమలు చేయడం కోసం హిందుత్వాన్ని ముందుకోవడం అనే దాంతో జరిగింది. కాబట్టి ఈ హిందుత్వ ద్వారా ఇప్పటికే అనేక ప్రభుత్వ వ్యవస్థల్ని అలా పాగా వేసి ఉన్న ఒక పరిస్థితి కూడా ఉన్నది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా తన కులస్తుల్ని అందరినీ అన్ని కార్పొరేట్ పదవులలో కూర్చుండబెట్టడం జరుగుతుంది. ఏదైతే తను 42% రిజర్వేషన్ అని చెప్తుండో ఆ పద్ధతులలో ఇచ్చినట్లయితే ఇంత చర్చ జరగకపోయేది. రేవంత్ రెడ్డిని నమ్మాలనా నమ్మొద్దా అనే ఒక పరిస్థితిని ఆయనే కల్పిస్తుండు. ఎందుకంటే కనీసం ఒక 20-25 పోస్టులు బీసీలకు ఇచ్చినట్లయితే ఆయన చెప్పేదానికి చేసేదానికి పొంతన ఉంది అని అంతటి అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆయన చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదు. ఇకపోతే గ్రామీణ వ్యవస్థ, పంచాయతీరాజ్ వ్యవస్థ మొత్తం ధ్వంసం అయిపోతుంది. ఆల్రెడీ అంతకుముందే సర్పంచులు అది అభివృద్ధి పనులు చేపట్టి నిధుల్ని ఖర్చు చేసి రాకుండా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు సర్పంచులు లేని పరిస్థితి. ఈ లేని పరిస్థితుల్లో ఎన్నికలను పొడిగించుకుంటూ వస్తున్నది ఏది బీసీ రిజర్వేషన్ అంశాన్ని ముందుకు తీసుకొస్తూ కోర్టులో కూడా అదే చెప్తుంది. కానీ బీసీలకు వాళ్ళ రిజర్వేషన్స్ని అమలు చేయడం కోసం ఒక రకంగా ఇప్పుడు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కూడా చెప్తుంది ఏంది అనుకున్నప్పుడు తమిళనాడు పద్ధతులలో ఏదైతే వాళ్ళు చేసినారో ఆ పద్ధతులను చేయటం ద్వారా బీసీ రిజర్వేషన్స్ కూడా మళ్ళీ కోర్టు కూడా కొట్టేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇన్ని ప్రయత్నాలు చేసినా రేపు కోర్టుకు పోరు అనేది ఏం లేదు. అప్పుడు ఆల్రెడీ కోర్టుకు కూడా పోయిన పరిస్థితి ఉంది. కాబట్టి కోర్టుకు పోయినప్పుడు కోర్టు మళ్ళీ కొట్టేసినప్పుడు కథ మొదటికి వస్తుంది. అట్లా బీసీలకు తీరని అన్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎంత శాతం ఇస్తుంది, ఎంత శాతం ఇవ్వదు అనేది వేరే అంశం. కానీ వీళ్ళకు చట్టబద్ధంగా రావాల్సిన హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కులను ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఉన్నది. అట్లా ఆ రకంగా బీసీలకు తగు న్యాయం చేయాలనుకున్నప్పుడు ఎవరైతే రేవంత్ రెడ్డి తీసుకుంటున్న చర్యలు ఉన్నాయో అవి బీసీ సమాజం కూడా హర్షించట్లేదు. బీసీ సమాజం హర్షించాలనుకున్నప్పుడు తను అఖిలపక్షాన్ని, దాంతోపాటు ప్రజా సంఘాల సంబంధించిన డెలిగేషన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళాలి, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే అన్ని కార్పొరేట్ పదవులలో ప్రభుత్వం ఏదైతే నామినేట్ చేస్తుందో వాటిలో బీసీలకు వాళ్ళు చెప్తున్న 42% రిజర్వేషన్ ప్రాతిపదికన అమలు చేయాలి. ఇక మూడో అంశంకి వచ్చే వరకు ఏదైతే ఇప్పుడు సర్పంచులు ఖర్చు చేసిన నిధులు ఉన్నాయో ఆ నిధులకు సంబంధించింది రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ విడతలనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు 1600 కోట్లను రిలీజ్ చేసుకుండు అనేది. మరి అంత పెద్ద మొత్తంలో ఆయన రిలీజ్ చేసుకున్న తర్వాత బడ్జెట్ ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఆ రకంగా ఏదైతే బడ్జెట్ను అలొకేషన్ చేసేటప్పుడు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాల్సిన నిధులను విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అట్లా చేయటం వల్లనే ఇవాళ పెద్ద మొత్తంలో ఉన్న బీసీలకు కూడా న్యాయం జరుగుతుంది. అది.
Thank you sir. ఇది పరిస్థితి. మావోయిస్ట్ పార్టీ ఉనికి ఎక్కడ కూడా తగ్గలేదు. ఖచ్చితంగా చర్చల ద్వారానే ఖచ్చితంగా వాళ్ళ యొక్క డిమాండ్స్ నెరవేర్చే అవకాశం ఉంటుందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. అదేవిధంగా బీసీ వాదాన్ని కూడా బీసీలు ఎవరు కూడా ఏకీభవిస్తలేరు. బీసీ నాయకులను పిలుచుకొని బీసీలకు ఉన్న సమస్యలను తీర్చినట్లయితే సమస్యలు ముందుకెళ్లే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించి చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ను వెంటనే మంజూరు చేసినట్లయితే గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి ఒక సమస్యలు తీరే అవకాశం ఉందని చెప్పి మనతో పాటు AOB state committee member Sriramula Srinivas కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.